My dear friends, ఈ ఉదయకాల సమయంలో మీకు ఒక గొప్ప శుభవార్తను చెప్పడానికి మేము ఈ స్థలంలోనికి వచ్చి ఉన్నాం. అది ఏ శుభవార్త అంటే యేసు క్రీస్తును గూర్చిన శుభవార్త. ఆయన సర్వలోకానికి దేవుడై ఉన్నాడు. ఆయన సర్వలోకానికి రాజై ఉన్నాడు. ఆయన సర్వలోకానికి ప్రభువై ఉన్నాడు. ఆయన రారాజుగా ప్రభువుగా అయ్యున్నప్పటికీ ఆయన పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకానికి మన కోసమే దిగి వచ్చాడు. మనందరం పాపులమండి. మన పాపం చేత నిత్య నరకానికి వెళ్ళవలసిన వారమై ఉండగా ఆయన మనకు నిత్య జీవాన్ని ప్రసాదించడానికి ఈ లోకంలోనికి ఆయన తానే స్వయంగా దిగి వచ్చాడు. మనందరి పాపాలను కూడా ఆయన మీద వేసుకున్నాడు. ఆయన ద్వారా మనకు రక్షణ. ప్రయాసపడి పాప భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు మనను ఆహ్వానిస్తున్నాడు. మనం ఎన్నో భారాలతో, ఎంతో బాధ్యతలు, భారాలు, సమస్యలు మన మీద ఉన్నాయి కదండి. మన విశ్రాంతి లేక మన భారాలను మనం మోసుకుంటూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నారు, ప్రయాసపడి పాప భారం మోయుచున్న సమస్త జనులారా మీరందరూ కూడా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తానని పరలోకపు దేవుడు పిలుస్తూ ఉన్నాడండి. ఆయన మన కోసం దిగి వచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే దేవాది దేవుడు మన కోసం ఈ లోకంలో జన్మించి మన పాప శాప విమోచన నిమిత్తమై ఆయన మీద మనందరి పాపాలను వేసుకుని ఆయన సిలువలో మరణించాడండి. ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మన నిమిత్తం కార్చాడు. ఆయన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ, విడుదల. మనం గనక యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి మన పాపములను పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనందరి పాపాలను క్షమిస్తాడండి. మనకు ఆత్మ రక్షణ లభిస్తుంది. మనిషి చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉందండి. ఇది చాలా కొద్ది జీవితం. మనందరం చనిపోతాం కదండి. ఇది చాలా అల్పమైన జీవితం. మనం చనిపోయాక ఒక ఎటర్నల్ లైఫ్ ఉంటుంది. మనం నరకానికి వెళ్ళకూడదని దేవుడు నిత్య జీవాన్ని ప్రసాదించడానికి లోకంలోనికి వచ్చాడండి. ఆయనను విశ్వసించిన వారికి ఆయన కుమారులుగా, కుమార్తెలుగా ఆయన స్వీకరిస్తాడు. ఆయన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ, విమోచన మనకు కలుగుతుందండి. ఈ లోకంలో ఏది కూడా మనను విమోచించలేదు కదండి. ఆయన రక్తం మాత్రమే మనకు విమోచన కలగచేస్తుంది, విడుదల కలగచేస్తుంది. ఒకవేళ ధనం మనకి మనశ్శాంతి కలగచేస్తుంది అంటారా? ధనం మనని విమోచించలేదు కదండి. ధనం మనకు మనశ్శాంతిని ఇవ్వలేదు కదండి. కేవలం దేవుడు మాత్రమే మనకు శాంతి, సంతోషం, సమాధానం ఇవ్వగలడండి. దేవుడు ఏమంటున్నారో తెలుసా?
మీ హృదయాలు కలవరపడనివ్వద్దు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. ఇది సత్యం అండి. సత్యము కనుక ఎవరైతే నమ్ముతారో, సత్యాన్ని ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో దేవుడు తప్పకుండా వారితో మాట్లాడతాడు, మనశ్శాంతిని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. నిజమైన దేవుడండి ఈయన. మేము రుచి చూచి అనుభవించాం. మేము కూడా అన్యులుగా ఉన్నప్పుడు, అన్య జనాంగంగా ఉన్నప్పుడు దేవుడు మాతో మమ్మల్ని ఆకర్షించాడు, మాతో మాట్లాడాడు. మేము ఆయనను విశ్వసించి హృదయంలో ఆయన చేర్చుకున్నాం. మా ప్రతి పాపం కూడా ఒప్పుకుని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి విడిచిపెట్టాం. దేవుడు మా పాపాలన్నింటినీ క్షమించాడు, విడుదల ఇచ్చాడు. మేము ఆయన రాజ్యానికి వారసులం. మేము ఇప్పుడు చనిపోతే పరలోకానికి వెళ్తాం. పరలోకంలో నిత్యము ఆనందం, నిత్యము సంతోషం, నిత్యము సమాధానం. ఆయనతో సదాకాలం ఆనందిస్తాం. ఈ లోకంలో ఉండే బాధలు, ఈ లోకంలో ఉండే శ్రమలు, ఈ లోకంలో ఉండే ఏ కష్టాలు, కన్నీళ్లు కూడా అక్కడ ఉండవండి. పరలోకంలో నిత్యము సంతోషం, సమాధానం. అక్కడ ఇక్కడలాగా ఆకలి దప్పులుండవు. అక్కడ నిత్యము సంతోషమే. కనుక మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువును విశ్వాసం ఉంచి రక్షించబడితే మనుషులందరికీ కూడా అది ఎంతో మేలండి. ఈ లోకంలో ఎంతగా ఆ దారిద్ర్యతనైనా అనుభవించవచ్చండి మనుషులు. కానీ మనకొక యేసుక్రీస్తు ప్రభువును గనక నమ్మితే మనకొక నిరీక్షణ ఉంది, మనకొక పరలోకం దాచబడి ఉంది, సిద్ధపరచబడి ఉంది, మనకు మేలు, మనకు రక్షణ సిద్ధపరచబడి ఉంది. కనుక మన హృదయాలను మార్చుకుంటే సరిపోతుందండి, మన మనసులు మార్చుకుంటే సరిపోతుందండి. ఇది మతం కాదండి, ఇది మార్గం. మార్గం కనుక ఇది మతాలు మనకొద్దు, మనం కేవలం మార్గంలో ప్రవేశించి సత్యం, జీవం, మార్గమైన ఆయన మార్గంలో గుండా మనం వెళ్తే ఆయన ఇచ్చే పరలోకం మనకి లభిస్తుందండి. లోకం అంతా అంతమైపోతుంది. ఏది కూడా మనం చూసే ఏది కూడా శాశ్వతం కాదండి. ఇక్కడున్న మనం చూసే దృశ్యమైనవన్నీ కూడా ఇవేవి కూడా శాశ్వతం కాదు. అదృశ్యమైనది, నిత్యమైనది ఒకటే ఒకటి ఉందండి. దయచేసి మీ ఆత్మలను నష్టపరచుకోవద్దండి. దయచేసి మీరు రక్షణ పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మనం మీకు ఒక విషయం చెప్పమంటారా? ధనవంతుడు, లాజరు ఇద్దరు ఉన్నారండి. ధనవంతుడు ఈ లోకంలో ఎన్నో సుఖ సంతోషాలను అనుభవిస్తూ చక్కగా గడిపాడు. అయితే లాజరు ఎంతో దారిద్ర్యతను అనుభవిస్తూ ధనవంతుని బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలు ఏరుకున్నాడు. అయితే లాజరు అనే దరిద్రుడు యేసుక్రీస్తు ప్రభువును విశ్వాసం ఉంచి ఆయన బిడ్డగా అంగీకరించాడు. Praise the Lord, praise the Lord.
లాజరు చనిపోయాక పరలోకంలో చేర్చబడ్డాడు. ధనవంతుడు మరి పాతాళంలో వెళ్ళినప్పుడు ఆయన ఎంతో బాధపడుతున్నాడు. నన్ను మరలా భూలోకానికి పంపిస్తే నేను శుభవార్తను చెప్తానంటే అక్కడ వారు ఇక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడ వారు అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ ప్రకటించడానికి ఉన్నారు అని దేవుడు సెలవిచ్చాడు. కనుక ఇక్కడ మీకు సత్య శుభ శుభవార్తను మేము ప్రకటిస్తున్నాం. నమ్మండి, విశ్వాసం ఉంచండి ప్రభునందు, దేవుడు మీకు రక్షణ ప్రసాదిస్తాడు. జ్ఞానం ఘోషిస్తుందండి. రాజమార్గాల్లో, నడి మార్గాల్లో యేసుక్రీస్తు స్వరం వినిపించబడుతుంది మా ద్వారా. ఆయన మా ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. పురద్వారముల యొద్ద, నడివీధుల్లో, రాజమార్గాల్లో యేసుక్రీస్తు ప్రభు ప్రజలందరితో మాట్లాడుతున్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి అని. దయచేసి యేసుక్రీస్తు స్వరాన్ని మీరు ఆలకించండి. దేవుడు తప్పకుండా మీకు రక్షణ ప్రసాదిస్తాడు. God bless you all. దేవుడు మిమ్మను దీవించునుగాక, రక్షణలోనికి మిమ్మను నడిపించునుగాక. ఆమేన్.